విల్లెంబల్ తో తరిమగొడతా అదానీ వస్తే విల్లెంబల్ తో తరిమగొడతా అదానీ వస్తే సాంప్రదాయాయి ఐదాయల్ తో తరిమగొడతా అదానీ హైడ్రో పవర్ ప్లాంట్స్ ఇచ్చిన జీవోని రద్దు చేయాలి హైడ్రో పవర్ జీవోని రద్దు చేయాలి చేయాలి కటేరియాల హ యాబి ఒకటి జీవోని వెంటనే రద్దు చేయాలి యాబి ఒకటి జీవోని రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్స్ కోసం అదానీ జీవో జట్ల రద్దు చేయాలి

హైడ్రో పవర్ ప్లాంట్స్కి సంబంధించి అల్లూరు జిల్లా అనంతగిరి మండలం పెదకోటి ఏరియాలోని అదేవిధంగా అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని చింతలపూడు ప్రాంతంలోని ఈ ప్రభుత్వం గత నెల ముప్పై తారీఖున జీవో నెంబర్ ముప్పై ఒకటైనటువంటిది జీవో నెంబర్ యాభై ఒకటి అనేటువంటిది తీసుకొచ్చింది ఈ జీవో నెంబర్ యాభై ఒకటి ఏం చెప్తుందనంటే గత ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా సామర్థ్యాన్ని పెంచుతూ ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లేటువంటి జీవోని ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం ఈ పెద్దకోటి ఏరియాలో పద్దె ఎనిమిది వందల మెగావాట్లకిస్తే ఇప్పుడు పద్దెనిమిది వందల మెగావాట్లు మీరు విద్యుత్ తయారు చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం జీవో విడుదల చేసింది అదేవిధంగా రైవాడ ప్రాంతంలో సింతర్పూడి ఏరియాలోనే అక్కడ ఆరు వందల మెగావాట్లకి గతంలో ఇస్తే ఇప్పుడు తొమ్మిది వందల మెగావాట్లకి విద్యుత్ సామర్థ్యం పెంచుకోండి అని చెప్పేసి ఇచ్చింది ఇటు పెద్దకోటి ఏరియా కానీ అటు సింతపూడి ఏరియా కానీ ఈ రెండూ కూడా రైవాడికి క్యాచ్మెంట్ ఏరియాలుగా ఈరోజు ఉన్నాయి అటు శారద ఇక్కడ ఈ గెడ్డలు కానీ ఈ రెండు కూడా క్యాచ్మెంట్ ఏరియాగా ఉంది ఈ రైవాడికి ఈ రెండు గేటల నుంచి నీరు వెళ్ళకపోతే దాదాపు విశాఖపట్నంలో ఐదు లక్షల మందికి తాగడానికి నీళ్ళే ఉండవు అనేటువంటిది ఈరోజు అర్థమవుతా ఉంది రెండోది ఆ రైవాడి కింద ఉన్నటువంటి ఏదైతే పంట పొలాలు ఉన్నాయో దాదాపు ముప్పై వేల ఎకరాలకి ఆది రేజుడిగా సాగునీరు ప్రభుత్వం అందిస్తూ ఉంది అది కూడా పూర్తిగా స్మాష్ అయిపోద్ది దీంతో పాటు ఈ పెద్దకోట ఏరియాలో ఈ రిజర్వేర్ కట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామాలై పూర్తిగా మునిగిపోయి వాళ్ళ పంట పొలాలు మునిగిపోయి వాళ్ళ ఇల్లు మునిగిపోయి గిరిజన సాంప్రదాయం వాళ్ళ జీవనాధారం అనేటువంటి పూర్తిగా నాశనం అయిపోద్ది అక్కడ చింతలపూడి ఏరియాలను కూడా అదే పరిస్థితి అనేటువంటిది వస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వం పునఃపరిశీలన చేసి జీవన్ నంబర్ యాభై ఒకటి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పెద్దకోట ఏరియాలో రేగుల దగ్గర ఆరు రోజుల నుండి ఐదు రోజుల నుండి వంట వార్పు అదేవిధంగా అనేక రూపాల్లో నిరసన అనేటువంటివి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు గిరిజనుల యొక్క మనోభావాలు అర్థం చేసుకుంటే ఈ పెదకోట ఏరియా ప్రాంతంలో షెడ్యూల్ ఏరియాలో ఉంది రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో ఏదైతే ఉందో ఐదో షెడ్యూల్లో ఉన్నప్పుడు ఇక్కడ గ్రామ సభ జరిపి ఈ గిరిజన ప్రాంతం యొక్క సమస్యల్ని అధ్యయనం చేసి సామాజ ఆర్థిక సర్వే చేసి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని ఇక్కడ ప్రాజెక్ట్ అటువంటిది కట్టాలి ఆ విధంగా గ్రామ సభ జరగలేదు రెండోది వన్ ఆఫ్ సెవెంటీ పవర్ఫుల్ చట్టం ఉంది రాజ్యాంగంలో కీలకమైనటువంటి చట్టం అది గిరిజనులకి గుడ్డుకాయల చట్టం ఆ చట్టాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం తొంగలోకి తొక్కి ఇక్కడ అనుమతి లాంటివ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది దీంతోపాటు అటవీకుల చట్టం ఉంది అటవీ వ్యక్కుల చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు అదానికి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అటవీకుల చట్టాన్ని తొంగులోకి తొక్కిచ్చేయడానికి చూస్తుండ్రు దీంతో పాటు పీసా చట్టం ఉంది పీసా చట్టం ఎంతకన్నా పవర్ఫుల్ అయిన చట్టం అది కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం చేయట్లేదు కాబట్టి గిరిజనుల హక్కుల్ని కాలరాస్తే రాస్తే మేము ఊరుకునేది లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా సాంప్రదాయ ఆయుధాలు వెల్లింపులు పట్టుకొని వాళ్ళు కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని ఎవరైనా అదాని మనుషులు కానీ అదాని కానీ ఏరియాలో సంచరిస్తే వాళ్ళ సంగతి తెలుస్తామని చెప్పేసి రోజు పెద్ద ఎత్తున ఇక్కడ నిరసనటువంటి తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి రోజులు పోలీసులు ఫోన్ చేయడం లేదా రెవెన్యూ అధికారులు ఫోన్లు చేయడం మీరు నిరసన తెలియజేయకండి మేము ఆఫీస్ ఏమని చెప్పేసి చెప్తా ఉన్నారు అంటే మావి మాటలు చెప్తా ఉన్నారు మాటలు చెప్పడం కాదు మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ యాభై ఒకటి ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేశామని చెప్పేసి ప్రకటించే వరకు ఈ ఉద్యమం అటువంటి కొనసాగుతుంది ఈ ప్రాంతంలో గిరిజనుల యొక్క ఆగ్రహాన్ని మీరు సవి చూడొద్దు కాబట్టి గిరిజనులు ఆగ్రహిస్తే ఈరోజు ఆ రోజు అల్లూరు సీతారామరాజు గిరిజన ప్రాంతంలోనే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి పెద్ద ఎత్తున పోరాటం చేశాడు ఆ విధంగా ఆ గిరిజనులందరూ కూడా వెల్లింపులు పట్టుకొని ఈరోజు అదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ ప్ర మా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం అనేటువంటి సాగుతూ ఉంది ఈ పోరాటాన్ని మీరు అర్థం చేసుకోకపోతే రానున్న రోజుల్లోనే మరింత పోరాటాలు ఉధృతం అవుతాయి గిరిజన ప్రాంతం అంతా అట్టుడికి కాబట్టి మీరు వెంటనే దీన్ని పరిశీలన చేసుకుని యాభై ఒకటి జీవన రద్దు చేయాలి అటవీ ఎకర చట్టాన్ని అమలు చేయాలి పేసా చట్టాన్ని అమలు చేయాలి వండపశెట్టి చట్టాన్ని అమలు చేయాలి గ్రామ సభ జరపాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సార్ సంఘం గిరిజన సంఘాలు సిపిఎం పార్టీగా గిరిజనులకు మద్దతు ఇచ్చాయి ఈ రోజు నిరసనలో పాల్గొనడం జరిగింది కాబట్టి ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం Huh? Yeah. Yeah.